హలో అండి అందరికీ. ఏమి లేదండి, సాయంత్రం అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే స్నాక్స్ తిందాంలే అని కొంచెం చూస్తే స్నాక్స్ అయిపోయినాయి. ఇంకేం చేస్తాం, మా పతిదేవుడి కాడికి ఫోన్ చేసి స్నాక్స్ తా వచ్చేటప్పుడు అని చెబితే, నాకు కొంచెం లేట్ అయిద్దిలే నువ్వే తెచ్చుకొని ఏదో ఒకటి తినేయి అన్న. ఇంక బయటికి వెళ్ళలేం, ఇంకేం చేస్తాం. వచ్చి వంటగదిలో మొత్తం చూస్తుంటే పొద్దున మిగిలిపోయిన అన్నం ఉంది, దాన్నేమో వేస్ట్ చేయలేం, ఇంకేం చేస్తాం. దాంతోనే నా స్టైల్లో కొంచెం తాలింపు అన్నం పెట్టానండి. ఇదైతే ఒక్కసారి ట్రై చేయండి, ఇంక అస్సలు వదిలిపెట్టరు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు కోసేసి చిటికెడు పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, తెల్లగడ్డ ఎర్రగడ్డ పేస్ట్ మొత్తం వేసి కలిపేసుకొని ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలండి. దీంట్లో కొంచెం గార్నిష్కి కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా ఉండేది. నా కాడైతే కొత్తిమీర లేదండి, మీరు యాడ్ చేసుకోండి. ఈ మిగిలిపోయిన అన్నాన్ని దాంట్లో వేసేసుకుని కలిపేసుకోవడమే అండి. గార్నిష్ పక్కనేమో రెండు ఉల్లిపాయలు నిమ్మకాయ పెట్టుకుని తింటా ఉంటే భలే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, లైక్ చేయట్లేదండి. కొంచెం లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.